Very good morning. కూర్చోండి. స్టూడెంట్స్, నా పేరు వెంకటేశ్వర్లు, నేను మీ అకౌంట్స్ అధ్యాపకుడిని. ఇక నా పరిచయం అయితే అయిపోయింది, మీ మీ పరిచయాలు చేసుకోండి.
Welcome to warangal darshan. ఇప్పుడు మనం warangal ఆణిముత్యం ఇరవై ఐదు సినిమాలలో మూడు వందల పైగా టెలిఫిలిమ్స్లో యాక్ట్ చేసిన warangal vijayగా పేరు తెచ్చుకుంటున్న విజయ్ గారిని ఇప్పుడు మీకు ఇంట్రడ్యూస్ చేస్తాను. నమస్తే విజయ్ గారు,
నమస్తే సార్.
మీది ఎక్కడ,
నేను warangal కరీమాబాద్లో ఉంటాను సార్.
మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ మా ప్రేక్షకుల కోసం చెప్పండి.
అంటే మా ఫ్యామిలీలో ఎవ్వరు కూడా ఈ ఫీల్డ్లో లేరు సార్. నాకు చిన్నప్పటి నుంచి చదువుకునేప్పటి నుంచి ఇంట్రెస్ట్ ఉండడం వల్ల మా పేరెంట్స్ సపోర్ట్స్తో నేను ఇక్కడి వరకు వచ్చాను. బ్యాక్గ్రౌండ్లో అయితే ఎవ్వరూ లేరు. నాకు పర్టికులర్గా ఈ ఫీల్డ్ ఇది అంటే ఇంట్రెస్ట్ దాదాపు ఒక ఎయిత్ టెన్త్ ఆ టైంలోనే కలిగింది. నాటకాలు అలా స్కూల్లో స్టేజ్ షోస్ చేస్తున్నప్పుడే ఈ ఫీల్డ్లోకి రావాలని ఒక ఆలోచన వచ్చింది. మా పేరెంట్స్ కూడా దానికి సపోర్ట్ చేశారు కాబట్టి ఈరోజు ఇలా మేము ముందున్నాను.
ఏ స్కూల్లో చదివారు, ఏ కాలేజీలో, ఎక్కడి వరకు చదివారు మీరు,
ఇంటి దగ్గర government school Sri Venkateswara high school అని ఇంటి దగ్గరే ఉంటుంది సార్. దాని తర్వాత భార్గవి డిగ్రీ కాలేజ్లో డిగ్రీ కంప్లీట్ చేశాను. ఉస్మానియా క్యాంపస్లో డిస్టెన్స్లో ఎంబీఏ కంప్లీట్ చేశాను. ఆ తర్వాత ఇంకా ఫుల్ ఫ్లెడ్జెడ్గా ఇండస్ట్రీకి వచ్చేసాను.
ఎలా రావాలనిపించింది అసలు, ఎక్కడ మీ మోటివేషన్ ఎవరు?
మోటివేషన్ అంటూ ఏమీ ఉండదు సార్. స్టేజ్ షోలో నేను అది చిన్నప్పుడే చెప్పాను కదా, నాకు ఎయిత్ టెన్త్ చదివినప్పుడు మా స్కూల్ యాన్యువల్ డేస్ అలా చేస్తున్నప్పుడు అక్కడ స్టేజ్ మీద చేసే వాళ్ళందరినీ చూసి నాకు కూడా ఎందుకు నేను చేయకూడదు అని చెప్పి ఒక ఆలోచన వచ్చింది. ఆ టైంలో టీవీలు కూడా చాలా తక్కువే, కానీ చూసిన సినిమాలు ఏది చూసినా కూడా నేను ఎందుకు ఆ ప్లేస్లో ఉండకూడదు అని ఎన్టీఆర్ గారు, కాంతారావు గారు, తర్వాత ఇప్పుడు అప్పట్లో చిరంజీవి అన్న పెద్ద అవి ఉండేదన్నమాట. అంటే ఇన్స్పిరేషన్ ఒక్కరని ఏం లేదు, నేను ఎవరిని చూసినా వాళ్ళు చేసే acting ని ఇన్స్పిరేషన్ తీసుకుంటాను. పర్టికులర్గా ఈ హీరోనే ఈ హీరోయినే అన్నది లేకుండా వాళ్ళ అబ్జర్వేషన్ చూస్తాను. ఈవెన్ ఇప్పటికి కూడా కొన్ని డైలీ సీరియల్స్ అవి ఇవి చూస్తాను, రెగ్యులర్గా చూస్తుంటాను. ఎందుకంటే ఎవరు ఎలా చేస్తున్నారు, ఏ ఆర్టిస్ట్ ఎలా చేస్తున్నారో చూసి దాన్ని బట్టి నా acting లో చేస్తూ ఉంటాను అనమాట.
ఫస్ట్ మీరు యాక్ట్ చేసిన మూవీ?
ఫస్ట్ గున్న మామిడి కొమ్మ మీద అని ఒక మూవీ చేశాను సార్. అది ఫస్ట్ స్టార్టింగ్ స్టార్టింగ్ నా మూవీ. ఎలా అంటే నేను ఇలాగే ప్రయత్నాలు చేస్తూ ఉంటే డాన్స్ బేబీ డాన్స్ షో అంటే డాన్స్ కూడా కొన్ని రోజులు చేశాను అనమాట. డాన్స్ బేబీ డాన్స్ షో చేస్తున్నప్పుడు విస్సా టీవీలో ఒక ప్రోగ్రామ్ చేశాం. ఆ ప్రోగ్రామ్ దగ్గర ఒక డైరెక్టర్ సార్ పరిచయం అయ్యారు. సార్ నాకు అట్లా ఇంట్రెస్ట్ ఉంది అంటే, నీ వాయిస్ ఏదో బాగుందమ్మా, కొంచెం యాంకరింగ్లో ఏమన్నా చేస్తావా అని అడిగారు. ఓకే సార్ ఏదైనా పర్లేదు నేను చేస్తానంటే తను తీసుకుని వెళ్ళి ఒకసారి టెస్ట్ చేశారు. ఓకే అని చెప్పేసి ఆర్టిస్ట్ ఫణి గారితో కాంబినేషన్లో ఒక ప్రోగ్రామ్ చేసాం, అబ్బిగాడు సుబ్బిగాడు అని చెప్పేసి. దాదాపు ఒక ముప్పై నలభై ఎపిసోడ్ చేసాం. ఫస్ట్ ఎపిసోడ్లోనే సార్ ఇంప్రెస్ అయిపోయారు, నాకు ఛాన్స్ కూడా ఇచ్చేశారు.
Very good.
ఇంకా రెగ్యులర్గా వీక్లీ వీక్లీ షో పడేది, ఒక థర్టీ ఫార్టీ ఎపిసోడ్ చేసాం. ఆ తర్వాత అక్కడే చేయడం ఎందుకు, లోకల్లో కూడా ట్రై చేద్దామని చెప్పేసి లోకల్ కేబుల్స్లో కూడా ట్రై చేశాను. అక్కడ చేస్తున్నప్పుడు ఒక కెమెరా పర్సన్ నన్ను ఇట్లాగే నేను చేస్తున్న యాంకరింగ్ ప్రోగ్రామ్ చూసి, మేము ఇట్లా ఒక మూవీ చేయాలనుకుంటున్నాం, నీకు ఇంట్రెస్ట్ ఉంటే నువ్వు కూడా మాతో ఫార్వర్డ్ అవ్వచ్చు అని అంటే, సార్ నేను ఇన్ని రోజులు ఈ ప్రోగ్రామ్ ఇలా ట్రై చేయడమే దానికోసము, ఆల్వేస్ రెడీ సార్ అంటే ఇంకా అక్కడ స్టార్ట్ అయింది. ఆ ఆ డైరెక్టర్, ఆ కెమెరామెనే కెమెరామెన్ డైరెక్టర్ కమ్ ఆర్టిస్ట్ అనమాట తను, దామోదర్ అని చెప్పేసి. తను ఇప్పటికి కూడా ఇంకా ఫీల్డ్లో ఉన్నాడు, చేస్తున్నాడు. అనే తనే నాకు ఫస్ట్ ఛాన్స్ ఇచ్చాడు. ఆ సినిమా మంచి పేరు తీసుకొచ్చింది. స్టార్టింగ్ స్టార్టింగ్ మూవీతోనే వచ్చాను.
Right person wrong place.
Yes sir.
అంటే మీరు warangal కంటే హైదరాబాద్ని ఎందుకు చూజ్ చేసుకోలేదు, ఎందుకు అక్కడ సెటిల్ కావాలని ట్రై చేయలేదు?
అంటే ఆల్మోస్ట్ ట్రై చేశాను సార్, ట్రై చేశాను కానీ నాకు ఇప్పుడు ఇద్దరు పేరెంట్స్ లేరు సార్, మమ్మీ లేరు, ఫాదర్ లేరు. నేను డిగ్రీ చేస్తున్నప్పుడే మమ్మీకి క్యాన్సర్ అని తెలిసింది.
సార్
నేను హైదరాబాద్లో అప్పటికి కూడా ఒక టూ ఇయర్స్ అక్కడే ఉండి మమ్మీ ట్రీట్మెంట్ కోసం కూడా రెగ్యులర్గా వెళ్తున్నాను. క్యాన్సర్ కీమోథెరపీ అంటే ఇంకేదో అంటే అలా వెళ్తూ వస్తూ హైదరాబాద్ కృష్ణానగర్లో రూమ్లో మెయింటైన్ చేశాను. ఆల్మోస్ట్ కరోనా వరకు కూడా హైదరాబాద్లో ఉన్నాను. కానీ ఎందుకో నాకు అక్కడ ఏమనిపించింది అంటే ఇన్కమ్ సోర్స్ మనం ఉండడానికి ఏదో రావడానికి సరిపోతుంది, కానీ మనం కొంచెం దాచుకోవాలి, లేకపోతే మళ్ళీ నాకు కూడా మ్యారేజ్ అయిపోయింది సార్. అంటే మమ్మీ లేరు కాబట్టి డిగ్రీ ఎంబీఏ చేస్తున్నప్పుడే మమ్మీ ఆరోగ్యం మంచి లేదు కదా అని అందరూ ఖాళీ చేసి ఫ్యామిలీ వచ్చేసింది. మరి నాకు ఇన్కమ్ సోర్స్ సరిపోవట్లేదు, ఏం చేయాలి ఏం చేయాలని ఆలోచిస్తే నేను స్టార్టింగ్ నుంచి అకౌంట్స్ నేర్చుకున్నాను సార్. జిఎస్టీ ప్రాక్టీషనర్గా చేస్తున్నాను ప్రజెంట్. ఇటు acting చేస్తున్నాను, ఇటు ఈ ఫీల్డ్ చేస్తున్నాను. అది నాకు ఒక ఇన్కమ్ సోర్స్ మంచిగా అనిపించింది. ఈ సోర్స్ చేసుకుంటూ ఎప్పుడు నాకు షూటింగ్ అని నైట్ కాల్ రాగానే నైట్ వన్ ఓ క్లాక్ అయినా సరే డైరెక్ట్ వెళ్ళిపోతాను. ఈవినింగ్ ఫైవ్ వరకు వాళ్ళు చెప్పిన ఆల్మోస్ట్ అయితే నేను ఎప్పుడు టైమింగ్స్ అయితే తప్పను. ఎప్పుడో ఒకసారి ఏదో డిలే, బస్ డిలేనో లేదా అదా ఉంటుంది తప్ప నా తరఫు నుంచి ఎప్పుడు డిలే అనేది ఉండదు సార్.
మీ నవ్వుడరాజు పరి చెప్పాడు మీ గురించి.
ఎస్,
మీద ఒక ఎపిసోడ్ చూశాను, దాంట్లో తాగుబోతు యాక్షన్ మీరు బాగా చేశారు.
ఓకే సార్, <laughs> okay sir, thank you.
I like it. అది ఫోర్ట్ warangal అనుకుంటా ఆ scenery, అక్కడ మీరు చాలా బ్రహ్మాండంగా చేసిండ్రు, అది చాలా బాగా నచ్చింది.
అవును sir, yes,
అయితే ఇప్పుడు మన ఈ సిచ్యువేషన్లో మీరు ఒక ప్రేమ విఫలమైంది, మీరు తాగుబోతున్నారు, ఒక చిన్న ఈవెంట్ నాకు మా ప్రేక్షకుల కోసం, ఏ టెలిఫిల్మ్దైనా పర్వాలేదు.
ఓకే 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 షూర్గా సార్. అంటే తాగుబోతు విఫలమైంది కాదు, నేను లిటిల్ చాంప్స్ అని చెప్పేసి రీసెంట్గా ఒక చిన్న షార్ట్ ఫిలిమే చేశాను. ఎవరు అంటే హనుమాన్ మూవీకి కో డైరెక్టర్ చేసిన పర్సన్ నాతో పాటు చేశాడు.
ఓహో,
ఆయన ఆ డైరెక్షన్లో నేను చేశాను రమణ అని. ఏంటంటే లవ్ లవ్ ఫెయిల్యూర్ అని కాకుండా వైఫ్ చనిపోతుంది అనమాట. చిన్న బాబు ఉంటాడు. తను ఏంటంటే ఇద్దరు పక్కింటి వాళ్ళతో చిన్న తాగి బేద బీద పర్సన్, ఒక చిన్న టీ కొట్టు నడుపుకునే పర్సన్ ఎలా ఉంటుంది ఆయన ఫీలింగ్, ఆయన వైఫ్ చనిపోయిన తర్వాత పిల్లాడితో ఎలా కష్టపడుతున్నాడు, ఆ పక్కింటి అతనితో మందు తాగిన తర్వాత ఏమనుకుంటున్నారు అన్నది ఒక చిన్న సీన్.
అరే మీ వదినున్నప్పుడు మా అమ్మున్నప్పుడు ఎప్పుడు నాతో ఒక మాట చెప్పేదిరా, నేను చాలా మొండునని గట్టున్నని. కానీ ఎప్పుడైతే మీ వదిన నా జీవితంలోకి వచ్చిందో నా కోపం మొండితనం అది బతికున్నప్పుడు నోరు తెరిచి నన్ను ఏమీ అడగలేదు, నేను దానికి ఏమీ చేయలేదు. కానీ అది పోతూ పోతూ నాతో ఒక చిన్న మాట తీసుకుందిరా, తన నోరు లేని కొడుకుని జాగ్రత్తగా చూసుకోమని. మొన్నటి వరకు అంతా బాగానే ఉంది, కానీ మొన్ననే మన కొట్టుకు ఎదురుగా ఏదో కొత్త కేఫట, వచ్చిన వాళ్ళందరూ అక్కడికే పోతున్నారు. అయినా వాళ్ళదేం తప్పుందిలే, ఎన్ని రోజులని మన ఈ డబ్బా కొట్టుకొత్తారు, నా డబ్బా షాప్లో అట్లా ఇది అవుతారు. కానీ నాకు ఇప్పుడున్న బాధల్లా నా కొడుకుని ఎలా జాగ్రత్తగా చూసుకోవాలో నాకు అర్థం కావట్లేదు. Thank you
Thank you sir, thank you very much.
thank you sir.
చాలా బాగా మీ యొక్క ఫేస్ ఫీలింగ్స్ కానీ ఇది కానీ డైలాగ్లో ఇమిడినట్టు ఆ పాత్రలో లీనమైనట్టుంది.
Yes sir.
ఎక్సలెంట్
ఈ క్యారెక్టర్కి మంచి నేమ్ వచ్చింది సార్, చాలా మంది అప్రిషియేట్ చేశారు. మీరు చెప్పిన వైన్ షాప్ ఒకటి, ఇది ఒకటి, నాకు నాకు కూడా కొన్ని ఇష్టమైన సైదులోని ఇంకొక మూవీ చేశాను సార్.
సార్.
ఆ మూవీలో కూడా ఏంటంటే ఒక బ్యాక్వర్డ్ క్లాస్లో ఉన్న పర్సన్ ఆ ఊరికి ఎంఆర్ఓ అవుతారు. అంటే అది ఒక nineteen eighties back backdrop story. అప్పుడు ఈ జమీందారులు వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరూ అన అంటే బ్యాక్వర్డ్ క్లాస్ వాళ్ళని అనగదొక్కాలని చూస్తుంటారు. ఆ టర్మ్లోంచి ఒక పర్సన్ నేనే ఎంఆర్ఓగా సెలెక్ట్ అవుతాను. నన్ను ఏ పని చేయనీయకుండా ఆపేసి నేను ఊరికి మంచి చేద్దామని చెప్పేస్తే నన్ను అవమానపరిచి, అంటే జమీందారులు ఎలా ఉంటుంది మీద ఉచ్చబోయడం కానీ, లేకపోతే నన్ను కొట్టి నా కళ్ళ ముందే అమ్మాయిల్ని అంటే ఖరాబ్ చేయడం కానీ, జమీందారులు అప్పట్లో అలాగే ఉండాలి కదా. అలా చేస్తున్నప్పుడు నేను కూడా ఆ స్ట్రగుల్లో ఇలాంటి క్యారెక్టర్ ఒకటి చేశాను. అది చాలా నాకు బాగా రియలిస్టిక్గా మంచిగా అనిపించింది సార్.
అది కూడా ఒక డైలాగ్ వినిపించండి.
ఆ సైదులు మూవీలో నన్ను అట్లా ఒక నడి రోడ్డు మీద నన్ను కొట్టేసి నా కళ్ళ ముందే నా వైఫ్ని చీర లాగేసి అలా చేసిన తర్వాత ఇంకా నాకు కూడా విసుగొచ్చేసి ఈ జాబ్ నేను చేయలేను, అంటే ఈ క్లాస్లో ఈ కులంలో ఉండి ఇంకా ఈ జాబ్ చేయలేనని చెప్పేసి ఇంటికి వచ్చి ఒక చిన్న వైఫ్తో చెప్పుకుంటూ ఏడుస్తూ ఉంటాను అనమాట. ఆ సీన్ ఒకటి చిన్నది. చిన్నప్పుడు సంధి ఎన్నో అవమానాలు చూసి కష్టపడి చదువుకున్నా, ఇక మన బాధలన్నీ తీరుతాయనుకున్నాను. కానీ ఏం చేసినా మన బాధలు తీరవి.
ఈ జమీందారు లాంటి వాళ్ళు మన భూములు లాక్కున్నారు, మన ఆడపిల్లల ప్రాణాలు లాక్కున్నారు, వాళ్ళ ఎదురుకి ఎదిరిగిన వాళ్ళ మానాలు కూడా లాక్కున్నారు. మొన్నటికి మొన్న ఆ సైదులు జాగ విషయంలో నేను కలగజేసుకున్నానని నన్ను నడి బజార్లో నిలబెట్టి అవమానం చేసి ఈరోజు మన ఇంటికే వచ్చి నా కళ్ళ ముందు నీ పైటల ఎంతటి అవమానం జరిగిన తర్వాత మళ్ళీ నేను ఆ కొలువు చేయలేను మంగ, మళ్ళీ నేను ఆ కొలువు చేయలేను.
సరే, రెండు కూడా
అంటే ఒక ఇలా సాడ్ మూమెంట్ లాంటివి ఉన్నప్పుడే.
ట్రాజడీ ఉన్నాయి. అయినా ఇది ఎంకరేజ్ మూమెంట్, అంటే కొంచెం యాక్టివ్ డైలాగ్ కూడా ఒకటి మాకు వినిపిస్తే మా ప్రేక్షకులకు బాగుంటుందని.
Yes sir, okay okay sir. అంటే మొన్న రీసెంట్గా ఒక ఇంకొక అంటే ఫ్రస్ట్రేషన్ బ్రదర్, అంటే ఫాదర్ని మదర్ని, అంటే కొడుకు సెల్ఫిష్గా ఉంటాడు, ఇంట్లో ఆడపిల్ల ఉంటుంది, ఆడపిల్ల పెళ్లి చేయాలని చెప్పేసి పేరెంట్స్ నువ్వు సంపాదించాలి అది చేయాలి అన్నప్పుడు ఆ పేరెంట్స్ మీదకి రివర్స్ సెల్ఫిష్గా ఉండి తన వరకు తనే చూసుకొని తనకేం చేయలేక ఒక కోపంలో ఫ్రస్ట్రేషన్లో, ఫ్రస్ట్రేషన్లో అని కాదు ఒక సెల్ఫిష్లో, ఇంకా కొన్ని రోజులు అయితే నాన్న ఏం పని చేయలేడు, నిన్ను నేనే చూసుకోవాలి, నాన్న నేనే చూసుకోవాలి, ఇప్పుడు దాన్ని ఎక్కడికో చదువు కోసమని పెళ్లి కోసమని బయటికి పంపిస్తే ఎవరు తీసుకొచ్చి చెప్తారు? నా డబ్బులు ఇలా మీకే ఖర్చు పెట్టుకుంటూ పోతే రేపు నాకు పెళ్ళి అవుతుంది, పెళ్ళాం వస్తుంది, పిల్లలు ఉంటారు, వాళ్ళందరూ ఎవరు చూసుకోవాలి? ఇలా జీవితం అంతా మీకే చేసుకుంటుంటే వాళ్ళ సంగతి ఏంటి? నేను ఇప్పుడే చెప్తున్నాను, దాన్ని చదువు పంపించి ఏదైనా పనికి పంపించండి, లేదంటే ఏ గుడ్డల్లో నరుకుని చూసి దానికి తగ్గట్టు చూసి పెళ్లి చేయండి. అంతేగాని వానికి ఇచ్చి పెళ్లి చేస్తా వీనికి ఇచ్చి పెళ్లి చేస్తా అని చెప్పి నన్ను కష్టపడమంటే నాతో కాదు.
వెరీ గుడ్, వెరీ గుడ్, మంచి ఇది వచ్చేసింది. ఇంకా మీకు ఏమైనా సినిమాలో కానీ టెలిఫిలిమ్స్లో కానీ ఏమైనా ఆఫర్స్ రైట్ నా ఉన్నాయా?
అంటే ఉన్నాయి సార్, ప్రజెంట్ అయితే చేస్తున్నాను. నాకు వచ్చిన ఆఫర్స్ కానీ లేకపోతే సినిమాలు అయితే మెయిన్గా ఇక్కడ వరంగల్లో అంటే తక్కువే అనుకోండి, హైదరాబాద్లో కానీ ఎక్కడ కానీ కమ్యూనికేషన్ ద్వారా సోషల్ మీడియా ద్వారా ఏది కాస్టింగ్ కాల్ ఉన్నా ఆడిషన్ అని పడగానే నా ప్రొఫైల్ పంపించడము, వాళ్ళు పిలిస్తే పర్సనల్గా వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆడిషన్ చేసి రావడము, నాకు అలాంటి అదంతా ఏం లేదు సార్. ఆల్మోస్ట్ నేను చేసిన movies అన్నీ ఆడిషన్ ద్వారా వచ్చినవే, కమ్యూనికేషన్ ద్వారా కూడా కొన్ని వచ్చినాయి, ఆడిషన్ ద్వారా కూడా చాలా వచ్చినాయి. అలా వచ్చిన తర్వాత ఒకసారి వాళ్ళని కనెక్ట్ అయిన తర్వాత నెక్స్ట్ ప్రాజెక్ట్కి మళ్ళీ వాళ్ళ కమ్యూనికేషన్ ఉండి పిలవడము అలా జరుగుతుంది.
యంగ్ ఆర్టిస్టులకు మా ఛానల్ తరఫున మీరేమన్నా సజెస్ట్ చేయదలుచుకున్నారు?
ఓకే సార్. యంగ్ ఆర్టిస్టులకనంటే ఈ ఇండస్ట్రీలోనే చాలా స్ట్రగుల్స్ ఉంటాయి సార్. మనం ఎంత స్ట్రగుల్ ఉన్నా కూడా ఓపిక బట్టి ధైర్యంతో నిలబడి ఉన్నప్పుడు ఖచ్చితంగా ముందుకెళ్తాము. అదొకటైతే నా స్ట్రాంగ్ ఒపీనియన్ సార్. ఒకసారి ఏదో స్ట్రగుల్ వచ్చిందని చెప్పేసి, లేకపోతే ఏదో ఒకసారి ఏదో అడ్డం వచ్చిందని చెప్పేసి మనం వదిలేసి బయటకు వచ్చామనుకోండి, ఇంకా అక్కడే ఉండిపోతాం. ఎలాంటిది వచ్చినా సరే దాన్ని ఫేస్ చేసి ముందుకొచ్చి మనం అలాగే నిలబడి ఉంటే ఖచ్చితంగా ఏదో ఒక రోజు sucess అనేది మన ఇంటి తలుపు తడుతుంది.
Okay sir, మీరు ఇంకా మరిన్ని సినిమాలలో ఇంకా మన పేరు తీసుకురావాలని, మన వరంగల్కే ఒక ఆణిముత్యంగా తయారు కావాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాం.
Yes sir, thank thank you sir.
Thank you, thank you very much.
నేను కూడా నా నన్ను ఇలా గుర్తించి ఇక్కడికి పిలిచి మీ ఛానల్ ద్వారా నన్ను ప్రమోట్ చేసినందుకు, నన్ను అవకాశాలు ఇచ్చి ప్రోత్సహిస్తున్న డైరెక్టర్కి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మీకు కూడా ప్రత్యేకంగా thank you, thank you so much sir.
Thank you, thank you sir.